నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ప్రత్యేకమైన క్షేత్రం గురించి లోతుగా తెలుసుకోబోతున్నాం. మనకందిన సమాచారం ప్రకారం ఇది కేవలం ఒక పుణ్యక్షేత్రం కాదు.
అవును.
ఇది దేవతలే స్వయంగా ఒక యజ్ఞం కోసం ఎంచుకున్న పవిత్ర భూమి అంతర్వేది.
ఖచ్చితంగా. ఈ మూలాలను చూస్తుంటే అంతర్వేది అంటే కేవలం రాళ్లు గోపురాలతో కట్టిన కట్టడంలా అనిపించదు. దాని వెనక ఒక సజీవమైన కథ ఉంది.
ఒక అద్భుతం.
అవును, ఒక భౌగోళిక అద్భుతం. ఇంకా భక్తుల అనుభవాల్లో నిలిచిపోయిన ఒక గొప్ప శక్తి దాగి ఉంది.
సరిగ్గా అదే నా ఉద్దేశం కూడా అదే. ఈ క్షేత్రం యొక్క రహస్యాలు, దాని పురాణగాథ, దాని ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను వివరించే కొన్ని కీలకమైన అంశాలు మన ముందున్నాయి. మరి ఈరోజు మన లక్ష్యమేంటంటే అంతర్వేదిని కేవలం ఒక ఆలయంగా కాకుండా ఒక యజ్ఞభూమిగా, ఒక శక్తిక్షేత్రంగా ఎందుకు భావిస్తారో ఈ సమాచారం ఆధారంగా అర్థం చేసుకోవడం.
చాలా మంచి ఆలోచన. మన చర్చను ఇలా విభజిద్దాం. మొదట ఈ ప్రదేశం యొక్క భౌగోళిక ప్రత్యేకత, అంటే ఆ పవిత్ర నదీ సంగమం గురించి మాట్లాడుకుందాం.
సరే.
తరువాత ఆ ప్రదేశాన్ని పవిత్రంగా మార్చిన అసలైన పౌరాణిక గాథలోకి వెళ్దాం.
ఆసక్తికరంగా ఉంటుంది.
చివరుగా ఈనాటికి భక్తులపై దాని ప్రభావం ఏమిటి, దాని ఆధ్యాత్మిక శక్తి యొక్క స్వరూపం ఏమిటో చర్చిద్దాం.
అద్భుతం. అయితే మొదటి అంశంతోనే మొదలు పెడదాం. అంతర్వేది అనగానే మొదటగా గుర్తొచ్చేది దాని ఉనికి.
అవును.
సప్త గోదావరుల్లో ఒకటైన వశిష్ఠ గోదావరి బంగాళాఖాతంలో కలిసే అత్యంత పవిత్రమైన సంగమ ప్రాందేశంలో ఈ క్షేత్రం ఉంది. ఈ విషయంలో ఒక మూలం చాలా అందంగా వర్ణించింది.
ఆ సంగమాన్ని చూసినప్పుడు మనసు తనంతట తానుగా భక్తితో నిండిపోతుంది.
ఆ వాక్యం చదువుతుంటేనే
ఆ ప్రదేశం యొక్క శక్తిని మనం ఊహించుకోవచ్చు.
అవును.
ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, మన సంస్కృతిలో నదీ సంగమాలకు ఎప్పుడూ ఒక ప్రత్యేక స్థానముంటుంది. గంగా, యమున కలిసే ప్రయాగ ఎంత పవిత్రమో, గోదావరి సముద్రంతో కలిసే ఈ ప్రదేశం కూడా అంతే పవిత్రమైనది. అందుకే దీన్ని దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు.
దక్షిణ కాశీ. దానికి ప్రత్యేక కారణమేమన్నా ఉందా?
ఉంది. కాశీలో గంగానది ఉత్తరవాహినిగా ప్రవహిస్తుంది, అంటే ఉత్తరం వైపుకి. అలాగే ఇక్కడ గోదావరి సముద్రంలో కలిసే ముందు పశ్చిమవాహినిగా మారుతుంది. ఇది చాలా అరుదైన పవిత్రమైన విశేషం.
ఓ, అలాగా. అంటే కేవలం నదులు కలవడం మాత్రమే కాదు, దాని వెనుక ఒక ఖగోళ ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కూడా ఉందన్నమాట.
ఖచ్చితంగా. కాశీలోలాగే ఇక్కడ కూడా పితృకర్మలు చేయడం వల్ల పితృదేవతలకు మోక్షం లభిస్తుందని, ఆ సంగమంలో స్నానం చేస్తే సకల పాపాలు తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం.
అంటే ఇది కేవలం భౌతికమైన నీటి కలయిక కాదు.
కాదు, జీవాత్మ పరమాత్మతో కలిసే ప్రదేశానికి ఇదొక ప్రతీక.
భౌతిక ప్రపంచం, ఆధ్యాత్మిక ప్రపంచం కలిసే ఒక సరిహద్దుగా భక్తులు ఈ ప్రదేశాన్ని భావిస్తారు. ఈ సహజసిద్ధమైన పవిత్రతే ఆ తరువాతి కథకు పునాది వేసింది.
ఆ ఆలోచనే ఈ ప్రదేశానికి అసలైన శక్తినిస్తుంది. కేవలం నీళ్లు కలవడం కాదు, రెండు ప్రపంచాలు కలుస్తున్నాయనే భావన చాలా గొప్పగా ఉంది. మరి అలాంటి పవిత్ర సంగమాలు మహర్షులను ఆకర్షించడంలో ఆశ్చర్యం లేదు. మన మూలాల్లో సరిగ్గా ఇదే కనిపిస్తుంది. వశిష్ఠ మహర్షి తపస్సు కోసం ఈ ప్రదేశాన్నే ఎంచుకున్నారు. కాని ఆయన ప్రశాంతంగా యజ్ఞం చేసుకోగలిగారా?
అక్కడే కథ మలుపు తిరుగుతుంది. పురాణాల ప్రకారం ఈ ప్రదేశం ఒకప్పుడు దట్టమైన భయంకరమైన అరణ్యం.
ఓ!
వశిష్ఠ మహర్షి తన ఆశ్రమాన్నిక్కడ ఏర్పాటు చేసుకుని గౌతమి నదిని తీసుకువచ్చిన గౌతమ మహర్షి ప్రోత్సాహంతో లోక కళ్యాణం కోసం ఒక గొప్ప యజ్ఞాన్ని ప్రారంభించారు. ఆయన తపస్సుతో ఆ ప్రదేశం మొత్తం ఒక దివ్యమైన శక్తితో నిండిపోయింది.
అయితే పురాణాల్లో ఎక్కడ యజ్ఞం జరిగినా అక్కడ రాక్షసుల ప్రవేశం తప్పనిసరి కదా? ఇక్కడ అదే జరిగిందా?
అవును, ఆ యజ్ఞాన్ని భగ్నం చేయడానికి రక్తలోచన అనే రాక్షసుడు వచ్చాడు. ఇతను హిరణ్యాక్షుడి కొడుకు.
ఓకే.
సాధారణ రాక్షసుల్లా కాకుండా ఇతనికి ఒక విచిత్రమైన వరముంది. అతని శరీరం నుండి ఒక్క రక్తపు చుక్క నేలపై పడినా దాని నుండి అతనితో సమానమైన శక్తి ఉన్న మరో వేల మంది రాక్షసులు పుట్టుకొస్తారు.
పడితే
ఇది చాలా క్లిష్టమైన సమస్యను సృష్టిస్తోంది.
అమ్మో! అంటే గాయపరిస్తే సంఖ్య పెరిగే శత్రువును ఎలా ఓడించాలి? ఇది భౌతిక బలంతో గెలవగలిగే యుద్ధంలా లేదు.
లేదు, ఇది ఒక వ్యూహాత్మక సమస్య. ఆ రాక్షసుడు యజ్ఞాన్ని నాశనం చేయడం మొదలుపెట్టాక వశిష్ఠ మహర్షి తన తపశ్శక్తితో అతన్ని నిలువరించడానికి ప్రయత్నించారు. కాని ఫలితం లేకపోయింది.
దేవతలు కూడా సహాయం చేయలేకపోయారా?
వాళ్లు కూడా రక్తలోచనుడితో యుద్ధం చేసి ఓడిపోయారు. వాళ్ళు ఎంతమందిని చంపినా నేలమీద పడిన ప్రతి రక్తపు చుక్క నుండి రాక్షసుల సైన్యం పెరుగుతూనే ఉంది. ఇక లాభం లేదని వశిష్ఠుడితో సహా దేవతలందరూ కలిసి శ్రీ మహావిష్ణువును ప్రార్థించారు.
అప్పుడు స్వామి ప్రత్యక్షమయ్యారా?
వారి మొరవిని లోకరక్షణ కోసం శ్రీ మహావిష్ణువు ఉగ్ర నరసింహ అవతారంలో ప్రత్యక్షమయ్యారు.
ఈ ఘట్టాన్ని మన మూలాలు వర్ణించిన తీరు నన్ను చాలా ఆకట్టుకుంది. నరసింహస్వామి ప్రత్యక్షమైనప్పుడు ఆ ప్రదేశం మొత్తం ఆయన ఉగ్రరూపంతో దద్దరిల్లిపోయిందని ఉంది. తర్వాతేం జరిగింది?
స్వామి ఆ రాక్షసుణ్ణి, అంటే ఆ వరాన్ని ఎలా ఎదుర్కొన్నారు?
నరసింహస్వామికి రక్తలోచనుడికి మధ్య ఘోరమైన యుద్ధం జరిగింది. స్వామి తన పదునైన గోళ్లతో రాక్షసుడి శరీరాన్ని చీల్చారు. కాని అసలు సమస్య అప్పుడే మొదలైంది.
ఆ?
రక్తం.
అవును, రాక్షసుడి రక్తం ధారగా కారడం మొదలైంది. అది భూమిపై పడకుండా ఆపడం అత్యవసరం.
ఆ క్లిష్ట సమయంలో వశిష్ఠుడి ప్రార్థన మేరకు ఆది పరాశక్తి అంబికాదేవి రూపంలో అక్కడ ప్రత్యక్షమైంది.
ఓ, అద్భుతం!
ఆమె తన నాలుకను చాచి రాక్షసుడి శరీరం నుండి కారుతున్న రక్తాన్ని ఒక్క చుక్క కూడా నేలపై పడకుండా తాగేసింది.
అంటే ఇది కేవలం నరసింహస్వామి ఒక్కరే చేసిన యుద్ధం కాదు. ఇది ఒక దైవిక సహకారంతో సాధించిన విజయం. వైష్ణవ శక్తి అంటే నరసింహస్వామి మరియు శాక్తశక్తి అంబికాదేవి రెండూ కలిసి దుష్ట సంహారం చేశాయి. ఇది చాలా ముఖ్యమైన విషయం కదా?
నిస్సందేహంగా ఇది మన పురాణాల్లోని గొప్ప సమన్వయతత్వానికి నిదర్శనం. ఆ సహాయం వల్లే రక్తలోచనుడి సంహారం సాధ్యమైంది. రాక్షసవధ తర్వాత కూడా నరసింహస్వామి ఉగ్రం చల్లారలేదు.
అవునా?
ఆయన ప్రళయకాల రుద్రుడిలా ఆ ప్రాంతమంతా సంచరించసాగారు. అప్పుడు వశిష్ఠ మహర్షి ఆయనను శాంతింపజేసి లోక కళ్యాణం కోసం అక్కడే కొలువై ఉందమని ప్రార్థించారు.
స్వామి ఆ ప్రార్థనను అంగీకరించారా?
అంగీకరించారు. వశిష్ఠుడి భక్తికి మెచ్చి నరసింహస్వామి తన దేవేరి అయిన లక్ష్మీదేవితో కలిసి అక్కడే స్థిరపడాలని నిర్ణయించుకున్నారు. అందుకే అక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం నిర్మించబడింది.
ఒక్క నిమిషం, ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. ఘోరమైన యుద్ధం చేసి రాక్షసుణ్ణి సంహరించిన ఉగ్రరూపం నుండి ఇంత ప్రశాంతమైన స్వరూపానికి మారడం, దీని వెనుక ఏదైనా ప్రత్యేక కారణం మన మూలాల్లో ఉందా? భక్తులకు ఇది ఏమి సందేశమిస్తుంది?
గ్రహించాల్సిన అత్యంత లోతైన విషయమిదే. ఉగ్ర నరసింహుడి నుండి శాంత స్వరూపుడైన లక్ష్మీ నరసింహుడిగా మారడమనేది కేవలం ఒక చిన్న డీటెయిల్ కాదు, అదొక గొప్ప సందేశం.
అంటే?
ఏ దైవిక శక్తి అయితే దుష్టశిక్షలకు అవసరమైనప్పుడు అత్యంత భయంకరమైన రూపాన్ని దాలుస్తుందో, అదే శక్తి తన పని పూర్తయ్యాక తన భక్తుల కోసం కరుణ, శాంతి, అభయాన్ని ప్రసాదించే సౌమ్య స్వరూపంలోకి మారిపోతుంది.
భక్తుడికింతకంటే గొప్ప భరోసా ఏముంటుంది?
కరెక్ట్. అందుకే ఆలయంలో స్వామి చాలా శాంతంగా యోగముద్రలో లక్ష్మీదేవితో కలిసి దర్శనమిస్తారు.
అద్భుతం. మరి వీటన్నిటి అర్థమేమిటి? ఈ క్షేత్రానికి అంతర్వేది అనే పేరు ఎలా వచ్చింది? కేవలం వశిష్ఠుడి యజ్ఞం వల్లేనా?
అది ఒక కారణం. కాని మన దగ్గరున్న సమాచారం ప్రకారం అంతకుముందు సృష్టికార్యం కోసం బ్రహ్మదేవుడు ఇక్కడ ఒక యజ్ఞం చేశారని, దానికి అగ్నిదేవుడు సారథ్యం వహించాడని పురాణగాథ. అంతర్వేది అంటే లోపలి యజ్ఞవేదిక.
లోపలి యజ్ఞవేదిక, the inner sacrificial altar.
అవును, ఈ భూమి సాక్షాత్తు దేవతల యజ్ఞవేదిక. అందుకే ఇది ఒక సాధారణ ఆలయం కాదు, ఒక శక్తి క్షేత్రం.
అంటే ఇక్కడి ప్రతి అణువులో యజ్ఞశక్తి నిండి ఉంటుందన్నమాట. అందుకే ఇక్కడి గాలి కూడా పవిత్రమైనదిగా భక్తులు భావిస్తారని ఒక మూలంలో ఉంది.
ఈ శక్తి కేవలం నమ్మకానికి పరిమితం కాలేదు కదా? భక్తులు ప్రత్యక్షంగా అనుభూతి చెందుతారా?
ఖచ్చితంగా. ఈ క్షేత్రం యొక్క అసలైన శక్తి భక్తుల అనుభవాల్లోనే కనిపిస్తుంది. మూలాల్లో చెప్పినట్లు ముఖ్యంగా రాత్రి సమయంలో గర్భగుడి పరిసరాల్లో ఒక వర్ణనాతీతమైన దివ్యమైన శక్తిని అనుభూతి చెందవచ్చని చాలామంది చెబుతారు.
నిజంగానా?
అవును. మనసులోని కోరికలను స్వామి ముందు చెప్పుకుంటే అవి తప్పక నెరవేరుతాయని ప్రగాఢంగా నమ్ముతారు. ఇక్కడి నిశ్శబ్దం కూడా ఒక రకమైన దైవిక సంభాషణలా అనిపిస్తుందని భక్తుల అనుభవం.
ఈ అనుభూతులు కేవలం కొద్దిమందికే పరిమితమా, లేక ఇది ఒక సామూహిక విశ్వాసమా?
ఇది ఒక సజీవ సంప్రదాయం. లక్షలాది మంది విశ్వాసానికి ప్రతీక. చాలామంది భక్తులు స్వామి దర్శనం తర్వాత తమ జీవితంలో ఒక సానుకూల మార్పు వచ్చిందని, చెప్పలేని మానసిక శాంతిని పొందామని చెప్తారు.
అవును.
దీనికి అతిపెద్ద నిదర్శనం ప్రతి సంవత్సరం మాఘశుద్ధ సప్తమి నుండి బహుళ పాడ్యమి వరకు జరిగే బ్రహ్మోత్సవాలు, ముఖ్యంగా రథోత్సవం. ఆ సమయంలో లక్షలాది మంది భక్తులు తరలివచ్చి స్వామిని దర్శించుకుంటారు. ఆ రథాన్ని లాగడం తమ జన్మకు లభించిన పుణ్యంగా భావిస్తారు.
అంటే అది కేవలం ఒక ఉత్సవం కాదు.
కాదు. దైవానికి భక్తుడికి మధ్య ఉన్న విడదీయరాని బంధానికి అది ఒక వేడుక.
అంటే మనం చూసిన సమాచారం ప్రకారం భౌగోళికంగా ఒక పవిత్ర సంగమం, పౌరాణికంగా ఒక అద్భుతమైన గాథ, ఆధ్యాత్మికంగా సజీవమైన అనుభవపూర్వకమైన శక్తి. ఈ మూడు అంశాలు కలిసి అంతర్వేదిని ఒక ప్రత్యేకమైన క్షేత్రంగా నిలబెడుతున్నాయి.
సరిగ్గా. ఈ మూలాలన్నీ కలిసి చెప్పేది ఒక్కటే. అంతర్వేది ఒక భౌతిక నిర్మాణం మాత్రమే కాదు, అదొక సజీవ అనుభూతి. ఇక్కడి నరసింహస్వామి కేవలం విగ్రహరూపంలోనే కాదు, సముద్రఘోషలో, గాలిలో, భక్తుల హృదయాల్లో ఇలా అన్నింటా వ్యాపించి ఉన్నాడని నమ్ముతారు.
ఓ.
దేవతలు ఇప్పటికీ అదృశ్య రూపంలో ఇక్కడ సంచరిస్తారని కూడా ఒక నమ్మకముంది.
<laughs> మనం ఈరోజు చర్చించుకున్న విషయాలన్నీ కలిపి చూస్తే అంతర్వేది అనేది భక్తి, శక్తి మరియు మోక్షాన్ని ఒకే చోట అందించే అద్భుతమైన ప్రదేశమని స్పష్టమవుతోంది. ఇది ప్రకృతి, పురాణం మరియు ప్రత్యక్ష అనుభూతి యొక్క సంగమం.
నిజమే. మనకందిన సమాచారంలో ఒక వాక్యముంది. ఇక్కడ నిశ్శబ్దం కూడా దేవుని స్వరంలాంటిది. ఇది నాకు చాలా నచ్చింది. ఒకప్పుడు ఘోరమైన యుద్ధగాథలు, ఇప్పుడు లక్షలాది భక్తుల కోలాహలం ఉన్న ఈ ప్రదేశంలో అసలైన దైవిక అనుభవం బహుశా ఆ నిశ్శబ్దంలోనే దొరుకుతుందేమో. దైవం ప్రత్యక్షంగా ఉండే ప్రదేశం యొక్క నిశ్శబ్దాన్ని వినడమంటే ఏమిటో ఆలోచించాల్సిన విషయం.
నిజమే, ఆలోచించాల్సిన విషయం.